అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీపావళి రోజున వచ్చే అమావాస్యని దీపావళి అమావాస్య అని అంటారు. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీన అమావాస్యతో కూడిన దీపావళి పండుగ వచ్చింది. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అమావాస్య తేదీని అశుభంగా భావిస్తారు. అయితే సంవత్సరంలో ఒకసారి వచ్చే దీపావళి అమావాస్య మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుందంట. కాబట్టి ఈ దీపావళి నాడు మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలంటే కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అప్పుడే ఇంటిపై కనకవర్షం కురుస్తుంది. 2025 ఆశ్వయుజ అమావాస్య 2 రోజుల పాటు ఉంటుంది. దీపావళి పూజ తేదీని నిర్ణయించడానికి శాస్త్రీయ నియమం ఏమిటంటే ప్రదోష వ్యాపిని అమావాస్య. దీని అర్థం ఏంటంటే సూర్యాస్తమయం తర్వాత ప్రదోషకాలంలో అమావాస్య తిథి ఉన్న రోజు రాత్రి లక్ష్మీ పూజ చేయాలి. శాస్త్రాల్లో ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అత్యంత ముఖ్యమైన సమయంగా భావిస్తారు. ఆశ్వయుజ మాసం అమావాస్య రోజు ఉదయం అభ్యంగ స్నానం, ప్రదోషకాలంలో దీపదాన, లక్ష్మీ పూజ చేయాలి. 2025 పంచాంగం ప్రకారం అక్టోబర్ సోమవారం సూర్యాస్తమయం దాదాపు 5:42 గంటలకు ప్రదోషకాలం ప్రారంభం, 5:42 గంటలకు అమావాస్య తేదీ ప్రారంభం. మధ్యాహ్నం 2:40 గంటలకు ఈ రోజున ప్రదోషకాలం ప్రారంభం నుంచి రాత్రి అంతా అమావాస్య తిథి పూర్తిగా ఉంటుంది. ఇది లక్ష్మీ పూజకు అత్యంత అనుకూలమైన శాస్త్రాల ప్రకారం సరైన సమయం. అక్టోబర్ 21 మంగళవారం సూర్యాస్తమయం దాదాపు 5:41 గంటలకు ప్రదోషకాలం ప్రారంభం, 5:41 గంటలకు అమావాస్య తిథి ముగింపు. 4:05 గంటలకు ఈ రోజున ప్రదోషకాలంలో అమావాస్య గడియలు లేవు. అందుకే ఈ సమయంలో లక్ష్మీ పూజ చేయరు. నిత్యం దీపం వెలిగించే అలవాటు ఉన్నవారు దేవుడి వద్ద దీపం వెలిగించుకోవచ్చు. ఇంటి బయట దీపాలు పెట్టుకోవచ్చు. కానీ దీపావళి సందర్భంగా చేసే లక్ష్మీ పూజకు ఈ సమయం సరికాదు. మొదటి రోజున ప్రదోషకాలంలో అమావాస్య ఉంటే లక్ష్మీ పూజను అదే రోజున చేయాలి. అభ్యంగ స్నానం మరుసటి రోజున చేయవచ్చు. అక్టోబర్ 20న ప్రదోషకాలంలో అమావాస్య పూర్తిగా ఉంది. అయితే అక్టోబర్ 21న ఇది కొద్దిసేపు మాత్రమే ఉంటుంది. అందువల్ల లక్ష్మీ పూజను అక్టోబర్ 20న చేయాలి. పంచాంగం శాస్త్రాల ప్రకారం దీపావళి ప్రధాన లక్ష్మీ గణేష పూజ, దీపాదానం ఆరాధన అక్టోబర్ 20, 2025 సోమవారం సాయంత్రం చేయాలి. అక్టోబర్ 21న అభ్యంగ స్నానం, దాన ధర్మాలు చేయడం ఉత్తమం. దీపావళి పండుగ రోజు లక్ష్మీ కుబేర పూజ చేయడం అత్యంత శుభప్రదం. ఈరోజు పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి కుబేరుడు అనుగ్రహం వల్ల ధనధాన్యాలకు కొరత ఉండదని విశ్వాసం. అలాగే ఈ పూజ శని దోషాన్ని పోగొట్టి అదృష్టాన్ని తెస్తుందని నమ్మకం. ఈ నేపథ్యంలో విశేషమైన దీపావళి పండుగ వేళ లక్ష్మీ కుబేర పూజ ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కుబేరుడు యాక్షకులకు రాజు, సిరి సంపదలకు అధిపతి. కుబేరుడిని ధనపతి అని కూడా అంటారు. 8 దిక్కుల్లోని ఉత్తర దిక్పాలకుడు కుబేరుడు. ఈయన విశ్రవాసుని కుమారుడు, రావణుడికి సోదరుడు. ఈయన నగరం అలకాపురి. కుబేరుడు అంటే అవలక్షణాలున్న శరీరం కలవాడు. పేరుకు తగ్గట్లుగానే మరుగుజ్జుల, పెద్ద బాణపొట్ట, 3 కాళ్ళు, ఒకే కన్ను, 8 పళ్ళుతో ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. అయితే హిందువులు ముఖ్యమైన పండుగల్లో దీపావళి పండుగ ఒకటి. ఈ దీపావళి పండుగ రోజు లక్ష్మీ కుబేర వ్రతం ఆచరిస్తే ఇంట్లో సిరి సంపదలు వెరువిస్తాయని నమ్మకం. అలాగే లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఆచరిస్తే రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతారు. ధనాధిపతి కుబేరుడు కాబట్టి పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వర్చస అనే నవనిధులు ఆయన ఆధీనంలో ఉంటాయట. అలాగే దేవతల్లో సిరి సంపదలకు, శ్రేయస్సులకు అధిదేవత లక్ష్మీదేవత కాబట్టి దీపావళి పండుగ రోజు లక్ష్మీ కుబేర పూజ ఆచరిస్తారు. ఈ రోజున ఉదయాన్నే పవిత్ర స్నానం ఆచరించి ఇల్లు, పూజ గది శుభ్రం చేయాలి. తర్వాత చెక్కతో చేసిన పీటపై పసుపు లేదా ఎర్రటి వస్త్రాన్ని పరచాలి. ఆ పీఠంపై బియ్యం, నవధాన్యాలు పోసి లక్ష్మీ కుబేరుడు, ధన్వంతరి చిత్రపటాలు లేదా విగ్రహాలను ఉంచాలి. ఇప్పుడు కలసాన్ని ఏర్పాటు చేయాలి. ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. ఎప్పుడు విఘ్నాలను తొలగించే గణాధిపతిని ధ్యానించి అభిషేకం చేయాలి. లక్ష్మీ కుబేరుని యంత్రం, ధన్వంతరి భగవానుల చిత్రపటాలకు పూజ చేయాలి. పూలు, పండ్లు, ధాన్యం, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. బంగారం, వెండి నాణ్యాలు, ఆభరణాలు పవిత్రమైన నీటితో శుభ్రంగా కడిగి కుంకుమ, సింధూరం, అక్షంతలతో పూజించి పూజలో ఉంచాలి. ఆ తర్వాత పుష్పార్చన చేస్తూ శ్రీ లక్ష్మీదేవి కుబేర స్తోత్రాలను చదవాలి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలలాయే ప్రసిద్ధ ప్రసిద్ధ శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధిం మే దేహి దాపాయ స్వాహ. ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః ధ్యాయామి అంటూ అలాగే సరసిజ నిలాయే సరజహస్తే ధవలతంబశుఖ గాంధమల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసిద్ధి మాహ్యమం అని స్తోత్రం పఠించిన తర్వాత ఓం ధనద సౌభాగ్య లక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్య సిద్ధం కురు స్వాహ అనే మంత్రాన్ని పఠించాలి. అనంతరం సాంబ్రాణి వెలిగించి ధూపం వేసి ఇంట్లో అన్ని దిక్కుల్లో ధూపాన్ని ప్రసరింపచేయాలి. ఇప్పుడు కర్పూర హారతి ఇస్తూ గంట మ్రోగించాలి. అలా పూజ అనంతరం నైవేద్యంగా సమర్పించిన పువ్వులు, పండ్లు తమలపాకులతో చేర్చి ముత్తైదువులకు వాయినం ఇవ్వాలి. ఇలా ఐశ్వర్యానికి అధిపతులైన లక్ష్మీ కుబేరులని భక్తితో పూజించిన వారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయని పురాణోక్తి. అయితే అష్టమి నవమి తిథుల్లో లేకుండా శుక్రవారం రోజు ఈ లక్ష్మీ కుబేర పూజ చేస్తే మరీ మంచిది. శుక్రవారము లక్ష్మీ కుబేర పూజ చేయాలి అనుకున్న వాళ్ళు రాహుకాలము యమగండాలు లేని సమయంలో ఈ పూజను ప్రారంభించాలి. ఈ దీపావళి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. మన కుటుంబానికి దిష్టి తగిలితే మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అమావాస్య రోజున రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీ పైన ఉన్న నరదిష్టి తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మరీ ముఖ్యంగా దీపావళి అమావాస్య నాడు మీ పిల్లలకు తప్పకుండా దిష్టి తీయండి. కొంచెం కల్లుప్పు అలాగే 2 ఎండు మిరపకాయలను తీసుకొని మీ పిల్లల తల చుట్టూ 3 సార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసిన వాటిని ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. మరీ ముఖ్యంగా ఈ దీపావళి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోండి. ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో కాలికి నల్లదారం కట్టుకుంటే మీపై చెడు దృష్టి పడకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. ఈ దీపావళి అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 2 తమలపాకులను పెట్టి తమలపాకు మీద మట్టి ప్రమిదలను పెట్టి 5 వత్తులతో దీపారాధన చేయండి. దీపావళి రోజున సాయంత్రం సమయంలో ఇలా ఎవరైతే దీపం వెలిగిస్తారో అలాంటి వారి జీవితంలో అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున పిసరంత బంగారం కొన్నా సరే మీ ఇంటికి అపర కుబేర యోగం లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు మాత్రం ఒక కొబ్బరికాయ, చీపురు కట్ట అలాగే ధనియాలను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. దీపావళి రోజున పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదించండి. ఇక ధనియాలను కూడా లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా సమర్పించాలి. అలాగే చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓం శుభలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురు కట్టకు నమస్కారం చేసుకోండి. చాలామందికి ఎంత ఆదాయం వస్తున్నా సరే ఇంట్లో డబ్బు నిలవదు, ఆర్థికంగా కష్టాల్లోనే ఉంటారు. అలాంటి వారు ఈ దీపావళి అమావాస్య నాడు మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. ఈ దీపావళి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవిగా పోలుస్తాము. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి గంధం బొట్లు పెట్టితే మీ బీరువాలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకుంటారు. అయితే సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ దీపావళి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయను కట్టలేని వాళ్ళు ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో పావు కిలో కల్లుప్పును వేసి మూట కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదిష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ దీపావళి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు మర్రి ఆకులను తెచ్చుకొని పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ ఆకులు ఎండిపోయేంత వరకు మీ పూజ గదిలోనే పెట్టుకోండి. దీపావళి నాడు మర్రి ఆకులతో ఇలా చేస్తే మీ ఇంటికి ధనవృద్ధి కలుగుతుంది. మీ ఇంట్లో కుబేరుడు తుష్ట వేసుకొని కూర్చుంటాడు. మన హిందూ ధర్మంలో పసుపును లక్ష్మీ రూపంగా భావిస్తాము కాబట్టి దీపావళి పండుగ రోజున సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే రోగాల నుండి విముక్తి పొంది ఆరోగ్యం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ దీపావళి అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినట్లేనని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి దీపావళి రోజు సాయంత్రం సమయంలో గోవుకి ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి. మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే అమావాస్య రోజున రాత్రి సమయంలో ఒక గిన్నెలో కల్లుప్పును పోసి మీ బాత్రూంలో ఏదో ఒక మూలను పెట్టండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న నరదిష్టి మొత్తం తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ దీపావళి అమావాస్య రోజున చనిపోయిన మన పూర్వీకులు తమ వంశస్థులను కలవడానికి వస్తారట. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉదయం సమయంలో మీ పితృదేవతలను తప్పకుండా స్మరించుకోండి. ఈ దీపావళి పండుగ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. దీపావళి రోజున అబద్ధం చెబితే మీ జాతకంలో అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. చాలామంది పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.